హనుమకొండ చారిత్రక వేయి స్తంభాల ఆలయం వద్ద రాష్ట్ర స్థాయి బతుకమ్మ వేడుకల ప్రారంభోత్సవ ఏర్పాట్లను హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరి శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద చేస్తున్న ఏర్పాట్లను మున్సిపల్, పోలీస్, విద్యుత్, ఇతర శాఖల అధికారులతో కలెక్టర్ చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడుతూ అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేసి ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఈ సందర్భంగా హన్మకొండ ఏసీపీ నరసింహారావు, మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
బతుకమ్మ సంబరాల్లో భాగంగా 21కి మన దగ్గర హన్మకొండ జిల్లాలో థౌజండ్ పిల్లర్ టెంపుల్ దగ్గర ఇనాగ్రల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు government. So accordingly we are expecting participation of at least 4 to 5 ministers. ఇక్కడ అంటే లోకల్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అండ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము with the help of tourism department and culture department officials. అంటే ఫస్ట్ మినిస్టర్స్ వస్తారు అండ్ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి వీళ్ళు మేము ఇంకా ఒక కొంతమంది ఉమెన్ అచీవర్స్ని కూడా ఫెలిసిటేట్ చేయాలని ఆలోచిస్తున్నాం. ప్రస్తుతానికి ఈ ప్రోగ్రామ్ మనకి షెడ్యూల్ ఉంది.
మేడం, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు మహిళల కోసం బతుకమ్మ?
అంటే ఇది ఎవ్రీ ఇయర్ జరిగే ప్రోగ్రామ్ కాబట్టి ఇక్కడ మనము రేపు దాదాపు 2000 నుంచి 3000 వరకు మహిళలు వస్తారు అని అంచనా వేసి జీడబ్ల్యూఎంసీ వాళ్ళ పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు చేశాము. అంటే బతుకమ్మ ఆడుకోవడానికి and we are also doing some traffic diversion, ఈ ఇల్యూమినేషన్ ఇదంతా. So all arrangements are taken.